డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున సమంత తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేసింది. అయితే ఇది చాలా కాలంగా ఉన్న పుకార్లన్నింటిని ఒక్కసారిగా నిజమని చెప్పి ప్రూవ్ చేసింది. అయితే ఈ మధ్య సమంత అండ్ రాజ్ నిడిమోరు వివాహం చేసుకున్నారు. అయితే ఇక్కడ అందరికీ సమంత తెలుసు, కానీ రాజ్ నిడిమోరు అనే వ్యక్తి మీకు కానీ తెలియనట్లయితే అతను తీసిన సినిమాల ద్వారా మీరు తెలుసుకోవాలి. అవును, అతను తీసిన చిత్రాలు ఏమిటి అంటే ఫ్యామిలీ మ్యాన్, సిటడల్, ఫార్జీ వంటి సూపర్ హిట్ వెబ్ సిరీస్ని తీసిన వ్యక్తి ఆయన. అవును, అతను ఒక ఫేమస్ ఫిలిం మేకర్. అయితే ఇంతవరకు బాగానే ఉంది, ఇది షాకింగ్ అవ్వాల్సిన విషయం ఏమీ కాదు. అయితే నిజానికి రాజ్ అండ్ సమంత వారిద్దరూ కలిసి డేటింగ్ చేస్తున్నారనే విషయం అందరికీ తెలిసిందే. అవును, ఎలా అంటే ఆ మధ్య జరిగిన ఈవెంట్లు అన్నింటిలోనూ వారిద్దరూ కలిసి తీసుకున్న ఫోటోలన్నీ చాలా బాగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే వాటన్నిటి ద్వారా సమంత అండ్ రాజ్ ఇద్దరు డేటింగ్ చేస్తున్నారనేసి మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. కానీ అవి అప్పుడు కేవలం పుకార్లు మాత్రమే. కానీ ఈ మధ్య సమంత ఒక పోస్ట్ చేసింది. అయితే ఆ పోస్టు ఆ పుకార్లన్నింటిని కూడా నిజమని చెప్పి నిరూపించింది. అయితే ఇప్పుడు వారిద్దరూ వివాహం చేసుకున్నారు కదా, మంచిదే కదా, అయితే ఇప్పుడు ఏంటి అని మీరు అంటారా? అవును, వారిద్దరు వివాహం చేసుకున్నారు, మంచిదే. కానీ ఆ వివాహం వెనక ఉన్న కొన్ని నిజాలు మాత్రం దాగి ఉన్నాయి. అవి బయటికి రావడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ గేమ్లో ఆ యాక్టర్కి పిఆర్ టీమ్ యొక్క ఇమేజ్ని కాపాడడానికి తమ ప్రయత్నాలన్నింటినీ పూర్తిగా చేసింది. ఫైనల్లీ వారు దాదాపుగా విజయం కూడా సాధించారు. అయితే ఇంతకీ ఆ యాక్టర్ ఎవరు, ఇంతకీ ఈ వివాహం ఎందుకు ప్రాబ్లమాటిక్గా తయారైంది, అయితే మొత్తం వివాహాన్ని పిఆర్ టీం ఎలా ఎక్స్పోజ్ చేసింది, అయితే వీటన్నిటి గురించి ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. అయితే ఈ స్టోరీ సమంత మొదటి వివాహం చేసుకున్న సమయం నుండి స్టార్ట్ అవుతుంది. సమంత మొదటి భర్త పేరు నాగచైతన్య. నాగచైతన్య సౌత్లోనే ఒక ఫేమస్ యాక్టర్, ఇంకా చెప్పాలంటే లెజెండ్ యాక్టర్ అయిన నాగార్జున కొడుకు. అయితే సమంత తన తొలి చిత్రమైన ఏ మాయ చేసావే మూవీ షూటింగ్ సమయంలో నాగచైతన్యను కలిసింది. అయితే షూటింగ్ సమయంలో వారిద్దరి మధ్య స్నేహం అనేది చాలా గాఢంగా మారింది. అయితే ఆ సమయంలో సమంత మరియు నాగచైతన్య ఇద్దరూ వేరొకరితో డేటింగ్ చేస్తున్నారు. అయితే సమంత యాక్టర్ సిద్ధార్థతో రిలేషన్లో ఉంది. అలానే నాగచైతన్య కూడా శృతి హాసన్తో డేటింగ్లో ఉన్నాడు. కానీ కట్ చేస్తే రెండు వేల పదమూడు నాటికి శృతి హాసన్ నాగచైతన్య మధ్య బ్రేకప్ అయింది. కరెక్ట్గా అదే సమయంలో సమంత కూడా సిద్ధార్థతో విడిపోయింది. అయితే విడిపోయిన తర్వాత సమంత అండ్ నాగచైతన్య ఎక్కువగా పార్టీస్లో కలిసి కనిపించడం స్టార్ట్ చేశారు. అయితే ఇది రెండు వేల పదిహేను నాటికి ఈ విషయం తెలుసుకున్న నాగచైతన్య తండ్రి నాగార్జున స్వయంగా తన కొడుకు సోల్మేట్ అని చెప్పారు. దీంతో సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత అంటే జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేడున సమంత అండ్ నాగచైతన్య మధ్య ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే ఫైనల్లీ అక్టోబర్ ఆరు రెండు వేల పదిహేడున వారు గోవాలో హిందూ క్రిస్టియన్ ఆచారాల ప్రకారం వివాహం చేసుకున్నారు. వివాహం అయితే చాలా గ్రాండ్గా జరిగింది. దానికి గాను సుమారు పది కోట్లకు పైగానే ఖర్చు చేశారు. అంతా పర్ఫెక్ట్గా అనిపించింది. వారిద్దరు అభిమానులు కూడా చాలా సంతోషపడ్డారు. అయితే ఈ వివాహం జరిగిన కేవలం నాలుగు సంవత్సరాల తర్వాత క్రమంగా వారిద్దరి మధ్య విభేదాల వార్తలు బయటికి రావడం స్టార్ట్ అయ్యాయి. అవి విన్న అభిమానులు కూడా ఇవి కేవలం పుకార్లు మాత్రమే అని అనుకోవడం స్టార్ట్ చేశారు. కానీ వారి ఫోర్త్ యానివర్సరీకి కేవలం నాలుగు రోజుల ముందు అంటే రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో సమంత నాగ చైతన్య ఒక జాయింట్ స్టేట్మెంట్ ద్వారా విడిపోతున్నట్లు ప్రకటించారు. అయితే ఇది నాగ చైతన్యకే కాదు, అతని అభిమానులకు కూడా ఒక పెద్ద షాక్. వారు విడిపోయిన తర్వాత అనేక పుకార్లు కూడా బయటకు వచ్చాయి. ఈ విడాకులకు బదులుగా సమంత సుమారు రెండు వందల కోట్లు తీసుకుందని చెప్పారు. కానీ తర్వాత సమంత దీన్ని పూర్తిగా తప్పని చెప్పారు. అయితే ఇక్కడే వారి పిఆర్ టీమ్ స్టోరీలోకి ఎంటర్ అయ్యింది. సమంతను ఒక బలమైన స్వతంత్ర మహిళగా చిత్రీకరించడానికి సమంత పిఆర్ టీం తమ ప్రయత్నాలన్నింటినీ చేసింది. తర్వాత కాఫీ విత్ కరణ్ షోకి సమంత వచ్చినప్పుడు ఆమె తన ఫీలింగ్స్ను ఓపెన్గా షేర్ చేసుకుంది. ఆమెకి చాలా హార్ట్ ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పింది. అయితే ఈ ఒక్క స్టేట్మెంట్ నుండి ఈ సిచ్యువేషన్ అనేది చాలా దారుణంగా మారిందనేసి మీరు ఇక్కడ ఊహించవచ్చు. ఇది మాత్రమే కాదు, ప్రతి ఇంటర్వ్యూలో, ప్రతి పోడ్కాస్ట్లో కూడా సమంత తనను తాను బాధితురాలుగా చెప్పుకుంది. ఈ విడాకులు తనని పూర్తిగా కదిలించాయని, తన మెంటల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అయ్యిందని ఆమె చెప్పింది. ఇప్పుడు ఒక అమ్మాయి తనను తాను బాధితురాలుగా చెప్పుకుంది అంటే ఆమె అభిమానులు ఎలా ఆలోచిస్తారో ఒక్కసారి మీరే ఇమాజిన్ చేసుకోండి. ఇంటర్నెట్ అంతా ఒక్కసారిగా నాగ చైతన్యను ఎంతగా దుర్వినియోగం చేసిందంటే అతనికి ఉన్న ఇమేజ్ను మొత్తం ఒక్కసారిగా దెబ్బతీసింది. అయితే సమంత యొక్క పిఆర్ గేమ్ వీటన్నిటిలోనూ ఒక పెద్ద పాత్ర పోషించిందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటిదే బాలీవుడ్లోని దీపికా పడుకునే పిఆర్ గేమ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఆమె అతను ఒక పెద్ద చీటర్ అని, ఒక పెద్ద ప్రాబ్లమాటికర్ అని చెప్పినప్పటికీ ఆమెను అమ్మాయిలందరూ ఒక ఆదర్శంగా తీసుకోవాలనేసి ఆమెను బాధితురాలుగా చూపించడానికి దీపికాను అందరూ మోసం చేశారని, ఆమెను దారుణమైన స్థితిలో వదిలేశారనేసి ఆమె చెప్పింది. కానీ దీపిక ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే ఆమె వారందరినీ మించిపోయి ఒక మంచి కంబ్యాక్ ఇచ్చింది. అయితే సమంత విషయంలో కూడా సేమ్ అదే జరిగింది. సమంతకు అనుకూలంగా పూర్తిగా సానుభూతి అనేది వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్టు నెలలో సమంత మాజీ భర్త నాగ చైతన్య మరొక యాక్ట్రెస్ అయిన శోభితాతో తన నిశ్చితార్థం చేసుకున్నారు. ఆపై వారు డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున వారిద్దరు వివాహం చేసుకున్నారు. అప్పుడు ఏమైంది? నన్ను నేను బాధితురాలుగా చెప్పుకోవడం ద్వారా ఇవన్నీ సద్వినియోగం చేసుకోవడానికి మరొక అవకాశం దొరికింది సమంతకి. అంతేకాకుండా ఫెమినిస్ట్ యొక్క మూలం తెలియని ఇంటర్నెట్లో పద్నాలుగేళ్ల అమ్మాయిలు కూడా ఆమెను ఉమెన్స్ రైట్కి ప్రొటెక్టర్గా భావిస్తున్నారు. అయితే వీరందరూ రంగంలోకి దిగి చైతన్య మరియు శోభితలను ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే నాగ చైతన్యను లిటరల్లీ ఒక నేరస్తుడిగా మారేంత వరకు ఇది జరిగింది. అయితే సౌత్ ఇండియా యాక్టర్స్ ట్రోల్కి సమాధానం ఇవ్వడం మీరు చాలా అరుదుగా విని ఉంటారు. కానీ నాగ చైతన్య పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే అతను ఒక పోడ్కాస్ట్లో దీని గురించి ఓపెన్గా డిస్కస్ చేయవలసి వచ్చింది. దయచేసి నన్ను ఒక నేరస్తుడిగా చూడకండి అని ఆయన అన్నాడు. అయితే దీని నుండి వచ్చే ట్రోల్స్ మీరు ఊహించవచ్చు. ఇది మాత్రమే కాదు, సమంత అభిమానులు, పిఆర్ టీం శోభితను కూడా వదిలిపెట్టలేదు. ఆమె ఒక మహిళ అయినప్పటికీ ఆమెను కూడా ట్రోల్ చేశారు. అయితే ఇందులో ఎక్కువగా అమ్మాయిలే ఉండేవారు. నిజానికి వివాహం తర్వాత అభిమానులు నాగ చైతన్య సమంతను శోభితతో మోసం చేశాడనేసి సిద్ధాంతీకరించడం స్టార్ట్ చేశారు. అతను మొదటి వివాహం చేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు నాగ చైతన్య వివాహం అయిన ఒక్క సంవత్సరం తర్వాత సమంత కూడా వివాహం చేసుకుంది. అయితే ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించండి, ఇప్పుడు ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేశారు? సరే, ఇప్పుడు నేను మీకు అసలు గేమ్ ఏం జరుగుతుంది, గేమ్లో ఏముందో అనేది ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు సమంత చేసుకున్న వివాహం ఎలా ప్రాబ్లమేటిక్ అయ్యిందో ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. దీనికోసం మనం ముందుగా రాజు యొక్క ప్రేమ జీవితాన్ని తెలుసుకోవాలి. రాజ్ గతంలో శ్యామాలి డే అనే అమ్మాయిను వివాహం చేసుకున్నాడు. అయితే ఆమె ఒక ఫిలిం మేకర్ అండ్ రైటర్ కూడా. ఆమె అమెరికన్ మూవీలో రంగ్దే బసంతిలో అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేసింది. అయితే ఇది మాత్రమే కాదు, ఆవిడ అనేక మూవీలో కూడా కెమెరా వెనక దాగి కూడా పనిచేసింది, like Omkara movie, happy ending వంటివి. ఓకే, శ్యామాలి అండ్ రాజ్ రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఏడున వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరికీ ఒక పాప కూడా ఉందనేసి చాలా రిపోర్ట్లు కూడా వచ్చాయి. కానీ ఇది ఎవరు నిరూపించినప్పటికీ కూడా చాలా పుకార్లనే బయటికి నడిచాయి. వివాహ జీవితం చాలా బాగానే సాగుతుంది. కానీ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత సమంత రాజ్ జీవితంలోకి ప్రవేశించింది. సమంత అండ్ రాజ్ రెండు వేల ఇరవై ఒకటిలో ఫ్యామిలీ మ్యాన్ సీజన్ టూలో మొదటిసారిగా కలిసి పనిచేశారు. అయితే అక్కడి నుండి వారిద్దరి మధ్య స్నేహం అనేది కొంచెం గాఢంగా పెరిగింది. అయితే రాజ్ వెంటనే సమంతను తన నెక్స్ట్ వెబ్ సిరీస్ అయిన సిటాడెల్లో సంతకం చేశాడు. అయితే దీని యొక్క షూటింగ్ రెండు వేల ఇరవై మూడులోనే ముగిసింది. అయితే ఆ సమయంలో సమంత అండ్ రాజ్ కూడా డేటింగ్ చేస్తున్నారనేసి చాలా పుకార్లు బయటకు వచ్చాయి, చాలామందికి తెలిసింది కూడా. కానీ మీరందరూ ఒకసారి ఇక్కడ ఊహించండి, అది ఏమిటంటే రాజ్ అప్పటికే వివాహం చేసుకుని ఉన్నాడు. అవును, రాజ్ అప్పటికే తన భార్య అయిన శ్యామ్లీని వివాహం చేసుకుని ఉన్నాడు. కానీ రాజు విడాకుల గురించి మీరు ఇంటర్నెట్లో కానీ చర్చ చేస్తే అతని విడాకులు రెండు వేల ఇరవై రెండులోనే జరిగాయనేసి మీకు తెలుస్తుంది. అయితే ఇది పచ్చి అబద్ధం. ఎలా అంటే వారు రెండు వేల ఇరవై రెండులో కానీ నిజంగానే విడాకులు కానీ తీసుకున్నట్లయితే మరి రెండు వేల ఇరవై మూడులో వ్యాలంటైన్స్ డే రోజున శ్యామల దీన్ని ఎందుకు పోస్ట్ చేస్తుంది? మీరే చెప్పండి. ఇది చూసిన తర్వాత మనందరికీ వీరిద్దరూ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కలిసి ఉన్నారనేసి మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఓకే, ఇది కనుక సరిపోకపోతే వారిద్దరూ రెండు వేల ఇరవై రెండులో విడాకులు తీసుకోలేదని నిరూపించడానికి మన దగ్గర చాలానే ఆధారాలు ఉన్నాయి. ఓకే, అలా అయితే ఇది చూడండి, ఇది గన్స్ అండ్ గులాబ్స్ అనే సిరీస్ ప్రీమియర్ నుండి వచ్చిన ఫోటో. ఇందులో మీరు ఎడం వైపు కనుక కరెక్ట్గా చూసినట్లయితే ఇక్కడ ఉన్న అమ్మాయి రాజ్ భార్య. అయితే ఈ ఫోటోలో పైన ఉన్న ఈ ఫోటో పోస్ట్ చేసిన తేదీని ఒకసారి చూడండి. ఇది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేడున అప్లోడ్ చేయబడింది. అయితే గన్స్ అండ్ గులాబ్స్ చిత్ర నిర్మాత ఎవరు అనుకుంటున్నారు? మరి ఎవరో కాదు, రాజ్ అండ్ డీకే. అంటే ఆమె కూడా తన భర్త యొక్క ప్రీమియర్ షోకి వెళ్ళి తను కూడా ఎంజాయ్ చేస్తూ అందరికీ బాగానే కనిపించింది. కానీ అనేక రిపోర్ట్స్ ప్రకారం సమంత అండ్ రాజ్ చాడేల్ షూటింగ్ సమయం నుండి డేటింగ్ చేస్తున్నారని చెప్తున్నాయి. కానీ దీని షూటింగ్ జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మాత్రమే కొనసాగింది. కానీ మేము మాత్రం గన్స్ అండ్ గులాబ్స్ అనేది మేము శామ్లీని చూసిన లాస్ట్ సిరీస్ అది. ఆమె అప్పటి నుండి తన ఇన్స్టాగ్రామ్లో ఎటువంటి పోస్టులు కూడా చేయడం మానేసింది. అయితే ఆమె పబ్లిక్గా ఎక్కడ కనిపించడం కూడా పూర్తిగా మానేసింది. అయితే ఆ తర్వాత సమంత అండ్ రాజ్ వారిద్దరూ కలిసి కనిపించడం స్టార్ట్ చేశారు. అయితే ఇది ఎంతలా కనిపించారంటే ఎక్కడ ఈవెంట్లో చూసినా ప్రతి ఈవెంట్లో కూడా వారిద్దరూ కలిసి దిగిన ఫోటోలు వారు మాత్రమే కనిపించడం స్టార్ట్ చేశారు. అంటే చాలా పబ్లిక్గా కనిపించడం స్టార్ట్ చేశారు. అయితే ఇది మాత్రమే కాదు, సమంత పికిల్ బాల్ టీమ్కి సపోర్ట్ ఇవ్వడం, అలానే తన పర్ఫ్యూమ్ బ్రాండ్ని లాంచ్ చేసింది. దీంతో సమంత అండ్ రాజ్ కూడా చాలా తరచుగా కలిసి కనిపించేవారు. అయితే అలానే ఇది ఒకటే కాదు, ఇంకా చెప్పాలి అంటే రాజ్ మొదటి భార్య అయిన శ్యామల పోస్ట్కి సమంత కూడా లైక్ చేసేది. అంటే వారిద్దరూ ఒకరికొకరు ఫాలో కూడా అయ్యేవారు ఇన్స్టాగ్రామ్లో. అయితే ఇప్పుడు వారిద్దరూ అలా చేయటం లేదనుకోండి. అయితే సమంత అండ్ శ్యామల మధ్య ఒక మంచి బాండ్ కూడా ఉందనేసి మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అయితే వారిద్దరు ఫ్రెండ్స్ అని అనుకుందాం, ఓకే. అయితే చాలా కాలంగా దేశం మొత్తం బాధితురాలుగా భావిస్తున్న సమంత వాస్తవానికి ఆమె ఒక గేమ్ ప్లేయర్ అనేసి మీ అందరికీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. సమంత అండ్ రాజు యొక్క డేటింగ్ పుకార్లు బయటికి రావడంతో శ్యామల ఇన్స్టాగ్రామ్ పోస్టులు కూడా పూర్తిగా మారిపోయాయి. ఇంతకు ముందు ఆమె తన భర్తతో మంచి ఫొటోస్ని షేర్ చేసేది, కానీ ఇప్పుడు ఆమె సాడ్ పోస్టులు, స్టోరీలు మాత్రమే పోస్ట్ చేస్తుంది. అయితే సమంత అండ్ రాజు యొక్క వివాహం పూర్తయిన తర్వాత శ్యామల ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీని పోస్ట్ చేసింది. Desperate peoples do desperate things అని పెట్టింది. అయితే ఈ అమ్మాయి యొక్క వివాహ జీవితం పూర్తిగా నాశనం అయిందనేసి ఇక్కడ మనం చెప్పుకోవాలి. అయితే ఇంటర్వ్యూలో మీరు చూస్తున్నట్లయితే సమంత ఎక్కడ చూస్తున్నా ఏడుస్తున్నట్లే కనిపించేది. కానీ ఆమె కంటే ముందు నుండి ఉన్న వ్యక్తికి సేమ్ సమంత కూడా అదే పని చేసి, అంటే మోసం చేసింది కదా ఇక్కడ. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏమిటి అంటే, కళ్ళు మూసుకొని సమంతకు అనుకూలంగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి సమంత చేసిన పనికి మీరు ఏ సమాధానం చెప్దాం అనుకుంటున్నారు అనేది కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.